అండి, ఈరోజు 20 నిమిషాల్లో వంట ఎలా చేయాలో చూసేద్దాము. దోసకాయ కూర, చామదుంపల పులుసు, రైస్ అయితే పెట్టేసుకుందాము. దానికి 4 బర్నర్లు ఉన్న స్టవ్ అవసరం. ఇదిగోండి 11:45 అయితే అయింది. ఈయన 1 గంటకైతే వస్తారు. వచ్చేసేలోపు పులుసు అయితే పెట్టేసుకుందాం. దీని మీద కూర పులుసు అయితే పెట్టేద్దాం. 2 గిన్నెల్లో పోపు అయితే వేసేసుకున్నాను. దీంట్లో ఆనియన్స్ వేసేసుకున్నాం. చిల్లీస్, కరివేపాకు, ఈ చామదుంపలు దీనిలో వేసారు, దోసకాయ ముక్కలు దీంట్లో. ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు మూత పెడదాము. వాళ్ళు అయితే కొద్దిగా బెల్లం ఉడికిపోయిందనమాట. అన్నం స్టవ్ కట్టేద్దాం. పులుసు కూర అయిపోయాయి. వేరే గిన్నెల్లోకి అయితే తీసేసుకుందాము. వంట అయితే మొత్తం 20 నిమిషాల్లో అయ్యిందో లేదో టైం అయితే చూసేద్దాం పదండి. అయిపోయింది.